రెండు రాష్ట్రాలు విడిపోయి 10 ఏళ్లయింది. ఆంధ్ర వాళ్లంటే తెలంగాణకి, తెలంగాణ వాళ్లంటే ఆంధ్ర వాళ్ళకి గొడవే లేదు. ఎవరి రాష్ట్రాలు వారివే, ఎవరి పాలన వాళ్ళదే, ఎవరి బతుకులు వాళ్ళవే. విద్యార్థులు నిరుద్యోగులైతే చదువులు ఉద్యోగాలకు రెండు రాష్ట్రాల్లోనూ పోటీ పడుతున్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు. కానీ ఇదే సెంటిమెంట్ రాజకీయాలను అడ్డం పెట్టుకుని మాజీ సీఎం కేసీఆర్ 10 ఏళ్లు అధికారం చలాయించారు. పార్టీ ఎదుగుదల కోసమే తెలంగాణ సెంటిమెంట్ను వాడుకున్నారు. ఇప్పుడు ఏపీ తెలంగాణ సీఎంలు chandrababu naidu, Revanth Reddy ఆ పాలిటిక్స్ కి చెక్ పెడతారన్న టాక్ నడుస్తోంది. ఏపీ సీఎంగా chandrababu naidu నాలుగోసారి అధికారంలోకి వచ్చాక హైదరాబాద్ చేరుకున్న ఆయనకు ఘన స్వాగతం పలికాయి టీడీపీ శ్రేణులు. సిటీ అంతటా పెద్ద పెద్ద కటౌట్లు, బ్యానర్లు, టీడీపీ జెండాలు కట్టారు. వీటిని చూపించి తెలంగాణపై మళ్లీ ఆంధ్ర పెత్తనం మొదలైందంటూ బీఆర్ఎస్ సోషల్ మీడియా గగ్గోలు పెట్టింది. ఆ పార్టీ నేతలు కూడా తందానా అంటూ పాతరాగం అందుకున్నారు. చంద్రబాబు రేవంత్ భేటీలో 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న విభజన సమస్యలకు చెక్ పెట్టే దిశగా ఓ అడుగు వేశారు. రెండు రాష్ట్రాల సీఎస్లు, మంత్రులతో కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇప్పటికిప్పుడు కాకపోయినా మరికొన్ని రోజుల్లో ఈ సమస్యల్లో చాలా వరకు తీరే అవకాశాలైతే ఉన్నాయి. తెలంగాణకు 10 ఏళ్లుగా సీఎంగా ఉన్న కేసీఆర్ ఏనాడు విభజన సమస్యల పరిష్కారానికి ప్రయత్నించలేదు. ఇటు కేసీఆర్, అటు జగన్ తమ రాష్ట్రాల సెంటిమెంట్ను రగిల్చి ఓట్లు పొందాలనే ఆలోచనతో పనిచేశారు. కేసీఆర్ మళ్లీ గెలవడానికి జగన్ ఎంతకు తెగించారో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నాగార్జునసాగర్ డ్యాం మీద బలగాల మోహరింపును బట్టి అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి చంద్రబాబు మీటింగ్ తర్వాత కేసీఆర్ సెంటిమెంట్ రాజకీయాలకు ఇక చెక్ పెట్టినట్టే అంటున్నారు విశ్లేషకులు. రాజకీయాలకు అతీతంగా రెండు రాష్ట్రాల విభజన సమస్యలను పరిష్కరించుకునే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ 5 ఏళ్లలోనే చాలా సమస్యలు పరిష్కారమైతే నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల నాటికి జగన్ కేసీఆర్ కి ఎత్తుకోవడానికి సెంటిమెంట్ ఆయుధం దొరకదనే అనుకోవాలి.